నమస్తే అండి. ఈరోజు మనం రుచికరమైన ఇనిస్టెంట్ అటుకులతో వడలు చేసుకోబోతున్నాము. ఈ అటుకులను వాటర్తో 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి వాటిని పక్కన పెట్టుకోవాలి. వాటర్లో 1కి 2 సార్లు కడుగును దీన్ని పిండి పక్కన పెట్టుకోవాలి. మనం పిండి పెట్టుకున్న అటుకుల్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అటుకులు నానే లోపల మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం నానబెట్టుకున్న అటుకుల్ని 5 నిమిషాలు అయింది తీసిపెట్టి వాటిని నలుపుకోవాలి ఆ విధంగా మెత్తగా. ఈ విధంగా నలుపుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మిక్సీలో వేసుకోవచ్చు. చూడండి, అటుకులను చేత్తో ఆ విధంగా బాగా నలిపేసాం. ఇందులో 2 స్పూన్లు బియ్యపిండి వేసుకోవాలి. అటుకులు విడిపోకుండా ఉండేదానికోసంగా బియ్యపిండి వేసుకుంటే వడలు బాగా వస్తాయి. బియ్యపిండి కలిసేలాగా బాగా కలుపుకోవాలి అటుకుల్ని. ఇందులో 1 స్పూను పెరుగును కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నంగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు ముక్కలు, ఇవన్నీ అటుకుల్లో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి ఆ విధంగా. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని వడపిండిలాగా కలుపుకోవాలి. చూడండి, వడలు చేసుకోవడానికి వీలుగా కలిపి పెట్టుకున్నాం. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అటుకులతో వడలు చేసుకోవాలంటే స్టవ్ పైన పాన్ పెట్టి అందులో ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. వడ చేసుకునేదానికి మనం కలిపి పెట్టుకున్న అటుకుల పిండిని ఆ విధంగా తీసుకొని అరిచేతిలో పెట్టుకొని మరీ ఎక్కువ వెడల్పు లేకుండా ఆ విధంగా వడలాగా చేసుకొని చూడండి, నూనె కాగుంటే మనకు వడ త్వరగా వస్తుంది. వడ చేసేటప్పుడు చెమ్మ కానీ లేదంటే ఆయిల్ కానీ, వాటర్తో కానీ ఆయిల్తో కానీ అరిచేయి పైన లైట్గా పూసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది.
అటుకులతో ఈ విధంగా ఇన్స్టెంట్గా వడలు చేసుకోవచ్చు. ఈ వడ చేసేటప్పుడు రంధ్రం పెట్టైనా చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. మామూలుగా పప్పుతో వడలు చేయాలంటే వాటిని నానబెట్టాలా, రుబ్బాలా, ఇలాంటివన్నీ చేయాలంటే చాలా ఆలస్యం అవుద్ది. ఆ విధంగా కాకుండా ఈ అటుకులతో ఈ విధంగా కానీ చేస్తే చాలా త్వరగా మనం ఈ గారెలు చేసుకోవచ్చు. ఈ వడలు వేసిన తర్వాత పెద్ద మంట పైన ఉంచకూడదు, మీడియం మంట పైనే ఉంచి తిరగదిప్పుకోవాలి ఈ వడల్ని. అటుకులతో ఈ విధంగా వడలు చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు తినేదానికి చాలా ఇష్టపడతారు వీటిని. చూడండి, వడలు కాలొచ్చినాయి, కలర్ కూడా చాలా చేంజ్ అయింది చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ విధంగా మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. కాలిన వడల్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, నూనె కాగుంటే వడలు చాలా త్వరగా మనకు రెడీ అవుతాయి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. అటుకులతో చాలా త్వరగా చేసుకోవచ్చు. క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇలాంటివన్నీ ప్రతిరోజు మీకు చేసి చూపిస్తుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వడలు వేసేటప్పుడు పెద్ద మంట పైన లేకుండా మీడియం మంట పైన ఉండాలి. పెద్ద మంట పైన ఉంటే వడలు మాడిపోతాయి, అందువల్ల మీడియం మంట పైన ఉంచుకోవాలి. ఈ వడలను మాడిపోకుండా వాటిని తిప్పుకుంటూ ఉండాలి. కింది పక్క కాయలు ఉంటుంది కాబట్టి తిప్పేసుకోవాలి. చూడండి, కలర్ఫుల్గా వస్తాయి. ఈ వడలు లోపల ఉడికి మనకు క్రిస్పీగా రావాలంటే చిన్న మంట పైనే వాటిని కాల్చుకోవాలి మామూలు వడల్ని. ఈ విధంగా అటుకులతో అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు అనమాట ఈ వడలు. చూడండి, వడలు కాలిని కలర్ కూడా మారింది. వీటిని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఈ అటుకులతో చేసిన వేడివేడి వడలు పిల్లలకు స్నాక్స్గా కానీ పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇవి రుచికరంగా ఉంటాయి, మంచి శక్తిని ఇస్తాయి కూడా. అటుకులతో ఈ విధంగా గారెలు చేసుకోగలిగితే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి, రుచికరంగా చేసుకొని తినండి. నమస్తే.